అందరికీ వందనం. ఈరోజు మేము పాడబోయే పాట తెలంగాణ సాయుధ పోరాట యోధులు ఎందరో ఆ పోరాటంలో అమరులయ్యారు. వారికి జోహార్లు అర్పిస్తూ, బండెనక బండి గట్టి 16 బళ్ళు గట్టి ఏ బండ్లే వతౌ కొడకో నైజాము సర్కరోడా. చల్! బండెనక బండి గట్టి 16 బళ్ళు గట్టి, బండెనక బండి గట్టి 16 బళ్ళు గట్టి ఏ బండ్లే వతౌ కొడకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. బండెనక బండి గట్టి 16 బళ్ళు గట్టి, బండెనక బండి గట్టి 16 బళ్ళు గట్టి ఏ బండ్లే వతౌ కొడకో నైజాము సర్కరోడా, నాజీల మించినౌరో నైజాము సర్కరోడా. చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ, నీ ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోల్కొండ కిలా కింద నీ గోరీ గర్తం కొడకో నైజాము సర్కరోడ, నీ గోరీ గర్తం కొడకో నైజాము సర్కరోడ, నీ గోరీ గర్తం కొడకో నైజాము సర్కరోడా.